Telangana రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు సాధించుకోవడమే ధ్యేయంగా బీసీ జేఏసీ పోరాడుతుందని జేఏసీ కన్వీనర్ బాలరాజు అన్నారు. రిజర్వేషన్లు ఎవరిచ్చే భిక్ష కాదు అని, బీసీల హక్కు అని తెలిపారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మౌన దీక్ష చేపట్టారు. బీసీల మౌన దీక్షలో వివిధ గ్రామాలకు చెందిన నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా B C joint action committee Balaraju మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. బీసీల పట్ల ప్రభుత్వం నాయకులు చిత్తశుద్ధితో వ్యవహరించాలని సూచించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకునే వరకు బీసీలు ఐక్యంగా ఉండి పోరాడాలని పిలుపునిచ్చారు. బీసీ రిజర్వేషన్లను వ్యతిరేకించే పార్టీలతో పాటు నాయకులపై పోరాటం చేస్తామని హెచ్చరించారు. జనాభా ప్రాతిపదికన నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించాలని డిమాండ్ చేశారు.
అధికారంలో ఉన్నటువంటి అధ్యక్షులు కానీ లేకపోతే ఈ పార్టీలను నడిపిస్తున్నటువంటి అగ్రకుల భావజాలం కలిగినటువంటి ఈ అగ్రకుల నాయకులు ఈ బీసీలను ఇట్లనే అనగదొక్కాలి, వీళ్ళు నిజంగానే వాళ్లకు వాళ్ళు చైతన్యమై ముందటికొస్తే మా పీటలు కదులుతాయనే ఉద్దేశంతో వాళ్లకు వాళ్ళు మేమిస్తాము మేమిస్తామని చెప్పి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. మరి బీసీ సోదరులు దీన్ని గమనించాలి. మనము దీన్ని చూసినట్టయితే మనకు మోచేయి బెల్లం పెట్టి తినమనే సందంగా ఈ మూడు పార్టీలు వ్యవహరిస్తున్నాయి. కాబట్టి బీసీలు కనుక చైతన్యం కాకపోతే మీరు ఇంకా వంద సంవత్సరాలైనా వాళ్ళ మోచేతి నీళ్లు తాగవలసిందే. మీరు చైతన్యమై అడుక్కునే స్థితి నుంచి మీరు శాసించే స్థితి వస్తేనే తప్ప మేమెంతో మాకంత అని చెప్పి మనము వాళ్లకు అగ్రకుల పోళ్లకు మీరు ఇంతమంది ఉన్నారు, మీకు గిన్ని సీట్లు ఇస్తామనే స్థాయి స్థాయికి ఉద్యమాన్ని తెస్తే తప్ప మనము ముంగటికి పోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ దీక్ష మరి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే వరకు ఇది అంచెలంచెలుగా పోరాటం చేస్తాము. కాబట్టి ఈరోజు ఈ మౌన దీక్ష చేపట్టడం జరిగింది.
వరకు ఒక్క రాజకీయ పార్టీ కూడా బీసీల వెనక లేదు. ఇలా అధికారంలో ఉన్న పార్టీలు కావచ్చు, అధికారాన్ని కోల్పోయిన పార్టీలు కావచ్చు, బీసీలను వాడుకొని గద్దెనెక్కినాయే తప్ప బీసీల కోసం చేసిందేం లేదు. వాస్తవానికి ఈ రిజర్వేషన్ కూడా యాభై శాతం దాటొద్దు అని చెప్పేసి రాజ్యాంగాన్ని బూచిగా చూపిస్తూ ఒక కుట్ర పన్నుతున్నారు. ఎనిమిది పది శాతం ఉన్న వ్యక్తుల కోసము యాభై శాతం రిజర్వేషన్ ఎందుకు ఆపుతారు? అరవై శాతం ఉన్నటువంటి బీసీల కోసము కనీసము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందుకు ఇయ్యరని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం. బీసీలకు జనాభా ఎంత బీసీ జనాభా ఉంటుందో అంత రిజర్వేషన్ ఉండాలి. కానీ ఈ కుంటి సాకులు చూయించేసి బీసీలకు అన్యాయం చేసేటువంటి పద్ధతులన్నీ అన్ని రాజకీయ పార్టీలు కానీ, లేకపోతే ఇంకేదైనా న్యాయం కోసం మాట్లాడుతున్నామని దొంగచాటున మాట్లాడుతున్నట్టు కొన్ని సంఘాలు కానీ అవన్నీ కూడా తన పద్ధతి మార్చుకోవాలి. బీసీలకు ఎంబడే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. లేని పక్షంలో బీసీ ఉద్యమం ఇంకా తీవ్ర తీవ్రతరం అవుతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ఆధిపత్య పోరాటాలు తగ్గించుకోవాల్సిన సమయం వచ్చింది. ఖచ్చితంగా మేము మేల్కొన్నాం. తెలంగాణతో పాటు భారతదేశ వ్యాప్తంగా బీసీలం ఐక్యమైతాం. ఖచ్చితంగా బీసీ రాజ్యాధికారం కోసమే బీసీలం పుట్టామనేటువంటి ఆలోచన తీసుకొస్తాం రా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్ను విస్మరించినా, రేపు పొద్దుగాల ఏ పార్టీ మద్దతు తెలపకపోయినా వాటిని బొందబెట్టేటువంటి సమయం ఆసన్నమైంది. రాజీనామా చేస్తారా సస్తారా అనే కాడికి తీసుకొచ్చేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది తెలంగాణలో. బీసీల అందరం ఏకమై ఖచ్చితంగా మా ఓట్లు మేము వేసుకుంటాం, మా రాజకీయ నాయకులను మేము ఎన్నుకుంటాం, మా లోపల నుంచే నాయకులను తీసుకొస్తామనేటువంటి ఆలోచనతోనే మొదలైనటువంటి దీక్ష ఇది. ఖచ్చితంగా ఈ మౌన దీక్ష రాష్ట్ర వ్యాప్తంగా ఇలా కొనసాగుతుంది. జేఏసీ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈ రోజు మేము మిర్దొడ్లో ఖచ్చితంగా ఈ మౌన దీక్షను కొనసాగిస్తూ ఉన్నాం. రేపు నిరంతర ప్రక్రియగా సాధించే వరకు, నలభై రెండు రిజర్వేషన్ సాధించేంత వరకు నిరంతరంగా బీసీ ఉద్యమాలు నడుస్తాయి. మిర్దొడ్డి కేంద్రం ఖచ్చితంగా మా గ్రామ పంచాయతీలు అందరం కలిసి మిర్దొడ్డి కేంద్రంగా నడిపిస్తూనే ఉంటాం మా బాలరాజన్న ఆధ్వర్యంలో. జై బీసీ.